కూడా బాగుంటాయండి. సో ఈ కలర్ చూడండి, మీకు పర్పుల్ షేడ్లో మీకు పైచింగ్ దగ్గర వచ్చింది ఎంబ్రాయిడింగ్ డిజైన్. అండ్ బ్లౌజ్లో కూడా మీకు పర్పుల్ షేడ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మొత్తం 8 కలర్స్ వస్తాయండి ఈ శారీస్లో. ఈ శారీ మొత్తం కూడా మీకు ముందుగానే అంటే వీడియోలో కంటే ముందుగానే మీరు ఫొటోస్ చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి మీరు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఫ్రైడే స్పెషల్గా సో ఈ కలెక్షన్ చూపిపోతున్నాను. ఫ్రైడే స్పెషల్లో మీకు Gollabama printed cotton sarees, Gollabama designs చాలా మంది అడుగుతున్నారు. వీటితో పాటు ఎంబ్రాయిడింగ్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అంటే ఇప్పటి వరకు మీరు ప్రింటెడ్ వీవింగ్ ఇలా చూశారు కదా, వీటితో వీడియోలో స్పెషల్గా ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ కూడా చూపిస్తాను. డిజైన్స్ లుక్స్ చాలా బాగుంటుంది, కలర్స్ కూడా. వీడియోలో అయితే వెళ్ళి గొల్లబామ డిజైన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs Gollabama printed cotton sarees. First colour చూడండి మీకు ఈ శారీలో. ఈ శారీ మీకు వన్ సైడ్ అంటే వన్ సైడ్ బోర్డర్ కాంబినేషన్ వస్తుంది. పైన బోర్డర్ ఏమో స్మాల్ బోర్డర్, బాటమ్ బోర్డర్ ఏదైతే మీకు శారీలో కనిపిస్తుందో ఇది శారీలో హైలైట్ పార్ట్ అని చెప్పుకోవచ్చు. గొల్లబామ డిజైన్ అండి. మీకు శారీ అంతా ప్రింటెడ్ డిజైన్, బట్ బోర్డర్ ఎడ్జ్లో మీకు ఇక్కడ చూడండి, ఎడ్జ్లో ఇక్కడ గోల్డ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఈ 3 వచ్చేసి మీకు థ్రెడ్ వీవేనండి. సో మీకు రివర్స్ నుంచి చూపిస్తాను. ఓన్లీ 3 లైన్స్ వస్తుంది థ్రెడ్ వీవ్ అనేది. రిమైనింగ్ శారీలో కనిపించేదంతా కూడా ప్రింటేనండి. Gollabama printed border sari. Sari అంతా కూడా పింక్ కలర్లో వచ్చేసి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది లుక్ వైజ్గా మాత్రం. అండ్ బ్లౌజెస్ ఇందులో 80 సెంటీమీటర్స్ బ్లౌజెస్ వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు థ్రెడ్ వీవ్ అండ్ థ్రెడ్స్ వస్తుంది. వీవింగ్లోనే వచ్చిన థ్రెడ్స్ మీకు బార్డర్లో వస్తుంది బ్లౌజ్కి మాత్రం. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీకి 1 మీటర్ మీకు కనిపించేదంతా కూడా సో ఇలాగ గొల్లబామ డిజైన్ వస్తుంది. చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది. న్యూ డిజైన్స్ ఇవన్నీ. వీటి ప్రైస్ 950 ఫ్రీ షిప్పింగ్. అండ్ వీటిలో కలర్స్ చూడండి, మొత్తం 8 కలర్స్ వస్తాయండి ఈ శారీస్లో. ఈ శారీ మొత్తం కూడా మీకు ముందుగానే అంటే వీడియోలో కంటే ముందుగానే మీరు ఫొటోస్ చూడాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్ ఉంటుంది. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు గ్రూప్లో జాయిన్ అయ్యి కూడా డైలీ ఫొటోస్ చెక్ చేసి మీకు నచ్చినప్పుడే మీరు ఫొటోస్ చూసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. సో గ్రూప్ లింక్ కోసం ఇప్పుడే మాకు మెసేజ్ చేయండి ఆర్ డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ చెక్ చేయండి. అండ్ పైచింగ్ చూడండి, ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా డిజైన్స్ చూస్తామన్నా కలెక్షన్స్ ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీకు నచ్చిన మోడల్స్ మాకు మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ అన్నీ కూడా సెండ్ చేస్తామండి. వీడియోలో చూపించే శారీసే కాదండి, మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుంది.
www.bhavanahandlooms.in ఈ వెబ్సైట్లో మీకు all types of cotton sarees, printed sarees, daily wear cotton sarees నుంచి గద్వాల్ హ్యాండ్లూమ్ ప్రీమియం కాటన్స్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు అవైలబుల్ ఉంటుంది. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. వెబ్సైట్లో మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా శారీస్ ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఈ కలర్ క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ చాలామంది ఇష్టపడే కాంబినేషన్. మీకు ఇందులో ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది గొల్లబామ డిజైన్స్లో. అండ్ గొల్లబామ ప్రింటెడ్ డిజైన్స్ చాలామంది ఈ మధ్య అడుగుతూ ఉన్నారండి. సో మీకు అందుకే ఈ వీడియోలో ఫస్ట్ డిజైన్ ఇవే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్, అవి చాలా బాగుంటాయి. హ్యాండ్లూమ్ శారీస్ మీద ఎంబ్రాయిడింగ్ వస్తుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేసి మీకు ఏ శారీస్ నచ్చితే అవి మీరు ఆర్డర్స్ చేయొచ్చండి. ఈ శారీస్ మీకు కొరియర్స్ కూడా డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. సో 100% సెక్యూర్ డెలివరీ, మీకు ఓటీపీ బేస్డ్ డెలివరీస్ అయితే జరుగుతాయండి. ప్రతి కొరియర్ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. అంటే మీరు ఆర్డర్స్ చేసిన ప్రతిసారి కూడా హోమ్ డెలివరీ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. అండ్ ఒకవేళ మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. అండ్ ఇంకొక beautiful colour, so red colour, అంటే కొంచెం red colour, tomato red colour combination వచ్చింది విత్ గ్రే కలర్లో మీకు గొల్లబామ డిజైన్. అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఉండి ఇవి మీకు కలర్స్ అంటే డార్క్ వచ్చినా లైట్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోదు ఇవన్నీ. సో గ్యారంటీ ఉంటుంది, కలర్ గ్యారంటీ అనేది. పళ్ళు ఇలాగా. అండ్ ఈ గొల్లబామ ప్రింటెడ్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful sari, so మెంతి పచ్చ కలర్ కాంబినేషన్ వచ్చింది విత్ బ్లౌజ్ చూడండి. సో బ్లౌజ్ కాంబినేషన్ లాగా. సో కలర్స్ కాంబినేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ మెయిన్గా పైచింగ్ చూస్తే ఇలా వచ్చింది. వీటి ప్రైజెస్ వచ్చేసి మీకు 950 ఫ్రీ షిప్పింగ్. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో ఈరోజు ఈ వీడియోలో మీకు చూపించే మరొక బ్యూటిఫుల్ డిజైన్ హ్యాండ్లూమ్ శారీస్ మీద ఎంబ్రాయిడింగ్ డిజైన్. ఇప్పటివరకు మీరు చూస్తే శారీస్ అన్నీ కూడా ప్రింటెడ్ చూస్తుంటారు హ్యాండ్లూమ్ శారీస్లో, ఆర్ లేదంటే మీరు థ్రెడ్ వీవెన్ చూస్తుంటారు. బట్ ఇవి ఎంబ్రాయిడింగ్ డిజైన్స్. హ్యాండ్లూమ్ శారీ మీద కంప్లీట్గా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. పైట్ చెంగు వచ్చేసి మీకు ఇలాగా, ఈ శారీకి బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. హ్యాండ్స్కి మాత్రం మీకు బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ఇలాగా. సో పైట్ చెంగు ఇలాగా. అండ్ శారీ చూడండి, మీకు శారీ చాలా బాగుంటుంది. మీకు స్టార్టింగ్ 1 మీటర్ పళ్ళు దగ్గరలోకి వచ్చే ముందు మాత్రం దగ్గర దగ్గరగా వస్తుంది డిజైన్. శారీ లోపలికి వెళ్ళేటప్పటికి మీకు కొంచెం దూరం దూరంగా వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ చూసుకుంటే మాత్రం ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉంటుందో చూడండి. టూ సైడ్ బార్డర్, శారీలో మాత్రం సేమ్ బార్డర్ వస్తుంది. ఇవి 100 కౌంట్ కాటన్ శారీస్ అండి. ఎంబ్రాయిడింగ్ టైప్లో మీకు హ్యాండ్లూమ్ శారీస్ కావాలంటే ఇవి మంచి ఆప్షన్ అవుతుంది. So 5.50 meters with light weight and శారీలో పన్న 80 సెంటీమీటర్స్ బ్లౌజ్. ఈ saris prices 920 free shipping.
వీటిలో కలర్స్ కూడా బాగుంటాయండి. సో ఈ కలర్ చూడండి, మీకు పర్పుల్ షేడ్లో మీకు పైచింగ్ దగ్గర వచ్చింది ఎంబ్రాయిడింగ్ డిజైన్. అండ్ బ్లౌజ్లో కూడా మీకు పర్పుల్ షేడ్ వస్తుంది హ్యాండ్స్కి వచ్చేసి. రిమైనింగ్ శారీ అంతా ఇలా వస్తుంది. మీకు హైలైట్ అంటే శారీస్ మీకు హ్యాండ్లూమ్ శారీస్ మీకు ఇంతకుముందు కూడా మన వీడియోలో చూస్తుంటారు. బట్ ఈ శారీ డిఫరెంట్గా మీకు ఎంబ్రాయిడింగ్ టైప్ చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే సో ఇలా వస్తుంది. ఇవి డిఫరెంట్ కాంబినేషన్స్ అండి. అంటే కాటన్ శారీస్ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు కదా మీరు, ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ కొత్త టైప్స్ కావాలంటూ ఉంటారు. సో ఎవరైతే న్యూ డిజైన్స్లో కావాలి అనుకుంటున్నారో ఇలాంటి డిజైన్స్ మీరు సెలెక్ట్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా శారీకి ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా new collections and own manufacturing by Bhavana Handlooms. ఇవి భావన హ్యాండ్లూమ్స్ సొంత తయారీ అండి. అండ్ శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ అన్నీ కూడా మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. So మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుంది. ప్రతి డెలివరీ మీకు డెలివరీ ఇచ్చే ముందే ఓటీపీ బేస్డ్ డెలివరీస్ ఉంటుంది. మీరు ఓటీపీ చెప్తేనే డెలివరీ మీకు ఇస్తారు. 100% సెక్యూర్ డెలివరీస్ మీకు రీచ్ అవుతుంది ప్రతి ఆర్డర్ కూడా. అండ్ ఈ శారీ మీకు ఇలా వస్తుంది లుకింగ్ అనేది. ఒకవేళ మీకు వీడియోలో క్లియర్గా అర్థం కావట్లేదు డిజైన్స్ అనేది, లేదా క్లాత్ అనేది, ఫ్యాబ్రిక్ గురించి కలర్స్ క్లియర్గా అర్థం కాలేదంటే వెంటనే మాకు మెసేజ్ చేయండి. మీరు ఏ శారీ గురించి అడుగుతున్నారో ఫోటో పెట్టి మాకు మెసేజ్ చేస్తే ఆల్ డీటెయిల్స్ మీకు కన్ఫర్మ్ చేస్తాం. ఇన్స్టాంట్ రిప్లై, చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తామండి మీకు. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. శారీ లుకింగ్ ఇలా వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు భావన హ్యాండ్లూమ్స్లో new types of designs and cotton శారీస్లోనేనండి. Cotton saris cotton ఫ్యాబ్రిక్లోనే మీకు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్ ఉంటుంది. మీరు కాటన్ శారీస్ ఇష్టపడే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓన్లీ మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే ఇయర్లో 365 డేస్ మీకు కలెక్షన్స్ అప్డేట్ చేస్తూనే ఉంటాము. Please subscribe to our Mana Handloom Sarees YouTube channel. And చాలామంది మన ఛానల్ చూస్తున్న వాళ్ళు కూడా వీడియో లైక్ చేయట్లేదండి. ఖచ్చితంగా మీకు వీడియో నచ్చిందంటే మాత్రం, అంటే డైలీ అని కాదు, మీకు ఏ డిజైన్స్ నచ్చితే ఒక వీడియో చేశామంటే ఆ డిజైన్ మీకు ఖచ్చితంగా నచ్చిందంటే అట్లీస్ట్ ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏమిటంటే మీరు ఆ డిజైన్స్ బాగా నచ్చుతున్నాయి అని చెప్పి మేము మళ్ళీ అట్లాంటి టైప్లో ఎక్కువ కలెక్షన్స్ చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూస్తున్నప్పుడే మీకు డిజైన్స్ నచ్చాయంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. అండ్ ఇంట్రెస్ట్ ఉండి మీరు ఫాలో అవ్వాలనుకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారు. అంటే శారీస్ నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, మేము పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారండి. ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. పేమెంట్ చేసిన తర్వాత శారీ సెండ్ చేస్తాము.
మళ్ళీ చెప్తున్నాండి, ఈ శారీస్ మీకు సో 5.50 మీటర్స్ విత్ బ్లౌజ్ వస్తున్నాయి శారీస్. పైట్ చింగ్ మాత్రం ఇలా వస్తుంది. పైట్ చింగ్ దగ్గరలో మాత్రం మీకు డిజైన్ ఎక్కువగా వస్తుంది, దగ్గర దగ్గర డిజైన్ వస్తుంది. బట్ శారీలోకి మీరు వెళ్తుండే కొద్దీ దూరం దూరం వస్తుంది. ఇవి మీకు థ్రెడ్ వీవెన్ హ్యాండ్లూమ్ శారీస్లో కూడా ఇదే డిజైన్ ఉంటుంది. కాకపోతే అక్కడ బుటీస్ వస్తే ఇక్కడ మీకు ఎంబ్రాయిడింగ్ డిజైన్స్ ఇచ్చాము. శారీలో దూరం దూరం డిజైన్స్ ఇలా వస్తుంది. లుకింగ్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ శారీ అండి. సో ఆరెంజ్ షేడ్లో కొంచెం డార్క్ షేడ్ ఇచ్చారు, చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి హ్యాండ్స్కి మాత్రం ప్రతి బ్లౌజ్ వీటిలో వచ్చేసి సేమ్ సేమ్ బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి మాత్రం. అండ్ ఈ శారీ లుక్ చూసుకుంటే మీకు బార్డర్స్ కూడా చూపిస్తున్నాను. టూ సైడ్ బార్డర్ ఈ శారీస్కి సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే ఇలాగా చాలా మంచి లుకింగ్ ఉంది. సో కంప్లీట్గా హ్యాండ్లూమ్ శారీ. అంటే మెయింటెనెన్స్ అయితే చేయాలి, చాలామంది అడుగుతుంది మెయింటెనెన్స్ చేయాలని. మీరు కాటన్ శారీస్ ఏ శారీస్ అయినా మెయింటెనెన్స్ చేస్తే చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Gollabama and embroidering design sarees. Thanks for watching. Please subscribe and follow our Mana Handloom Sarees YouTube channel. Thanks for watching.